idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సాయి. మనం చూస్తున్నాం కదా, నాలుగు రోజుల నుంచి భారీ వర్షం ఇటు తెలంగాణలో కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షం. మనం వచ్చేసి ఇక్కడ అ- అమీర్పేట్ దగ్గర ఉన్నాము. ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారో అడిగి తెలుసుకుందాము. అంకుల్ నమస్తే. అంకుల్, మీ పేరు?
నమస్తే నమస్తే, మొయిన్ మొయిన్.
అంకుల్ మోయిన్ గారు, మీరు ఏం చేస్తుంటారు?
చెప్పండి.
ఇప్పుడు నాలుగు రోజుల నుంచి హైదరాబాద్ లో కంటిన్యూ వాన పడుతుంది కదా.
ఆవు సార్, ఆటో నడిపిస్తున్నాం మేము.
ఆ,
ఆటో నడిపిస్తే మొత్తము ఒక్క కస్టమర్ గిట్ట తలకొచ్చారు, అర్థమైందా?
ఆ,
ఒక కస్టమర్ గిట్ట అడిగిన గిట్ట ఎక్కకొచ్చిర్రు. వర్షంలో నిలబడుతురు కానీ మా ఆటోలో ఎక్కకొచ్చిర్రు.
ఉమ్,
మొత్తం ఆటోలో అది మొత్తం డల్ ఉంది. నాలుగు రోజుల నుంచి అయితే ఏం లేదు.
ఆ,
మాకేం ఎల్లకొచ్చింది, గ్యాస్ వచ్చిన పైసలు గిట్ట ఎల్లకొచ్చినాయి అసలే.
ఆ. అంటే ఆటో ఎవరు ఎక్కుతలేరు నాలుగు రోజుల నుంచి వాన వానలు పడుతుంటే.
ఎవ్వరు ఎక్కు ఎవ్వరు ఎక్కుతలేరు, అసలు ఎక్కుతలేరు.
ఆ,
చాలా బెజార్ వచ్చి ఎక్కడ దొరికితే అక్కడ కూర్చుంటున్నాం మేము. చూస్తున్నారు కదా, బండ్లు ఎక్కడ పెట్టి అక్కడ కూర్చుంటున్నాం మేము.
ఆ.
అదే
అంటే మళ్ళీ ఇప్పుడు మీరు ఇప్పుడు ఇట్లా ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిపోతుంది కదా మళ్ళీ వానలకి.
ఒక అయ్యో ఒక్కొక్క జాగాలో ఏమవుతుందంటే వర్షం ఎక్కువ పడుతుంది కదా, జర్రా వర్షం కాగానే మా బా
అంటే అట్లా కాదు, వాన పడితే ఆటోని ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు కదా అంకుల్ మరి.
చేయకొచ్చారు సారు, చేయకొచ్చారు అసలు.
ఆ,
ఆ ఓలా ఒక్కటి వచ్చింది, ఆ ఓలాలా పోతే పోతురు, లేకపోతే మేము ఓలా కొట్టాం, ఓలా కొట్టాం.
ఆ,
ఆ ఓలాకి అంటే వాళ్ళకి నడపాలి కస్టమర్లకు.
ఆ.
ఇప్పుడు మేము వంద రూపాయల కొట్టాలి.
మళ్ళీ ఇప్పుడు మీరు మా idtv news ఛానల్ తరఫున ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఏం చెప్తున్నారు? ప్రభుత్వంకి అర్థం చేయాలి. ప్రభుత్వం అయితే మాకు మొత్తం అది చేసేసింది, తొక్కేసింది.
ఆటో ఆటో వాళ్ళకా?
ఆ ఆటో వాళ్ళని మొత్తం తొక్కేసింది.
ఆ,
ఏం లాభం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి అయితే మొత్తం నాశనం ఉంది ఆటోలలో, మొత్తం ఏం లేదు.
ఆ. అంటే మంచిగానే చేస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి మళ్ళీ.
ఏం చేస్తుండు సార్ రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి ఏం చేస్తుండే? ఆ ఆటోలు కనిపించకొచ్చినాయి. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి ఆటోలు మొత్తం అది అయిపోయారు. అప్పుడన్నా చుట్టూ పుట్టు అట్లా ఇట్లా నడుస్తుండే, నలభై యాభై ముప్పై నడుస్తుండే. ఇప్పుడు అయితే గిట్ల నడవకొచ్చింది.
ఇప్పుడు మరి ఇట్లా కంటిన్యూగా నాలుగు రోజుల నుంచి వాన పడుతుంది, మీరు ఆటో వాళ్ళు
మరీ ఘోరంగా అయిపోయింది. నా వర్షానికి అయితే మరీ ఘోరంగా అయిపోయింది. ఎక్కడ పోలేము, ఎక్కడ రాలేము. ఆ పోయినా కానీ మళ్ళా అది దొరుకుతుండో లేదు, అసలు దొరుకుతుండలేదు.
ఆ.
అట్లా అయిపోయింది ఆటోలో పరిస్థితి.
ఇంకా ఇంకేం చెప్పాలి సమస్యల గురించి? డ్రైనేజీలు ఇప్పుడు
డ్రైనేజీలు అంటే ఇక డ్రైనేజీలు పారుతూనే ఉంటాయి. వర్షం లెక్క పడితే ఇక ఏం చేస్తాం మనం? గవర్నమెంటే పట్టించుకోదు, మనం మేము పట్టించుకుంటాం కదా.
అంతే.
గవర్నమెంట్ పట్టించుకుంటేనేమో.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నారు?
నేనా కనిష్టం ముప్పై సంవత్సరాలు నడిపిస్తాను నడిపిస్తున్నా.
ముప్పై సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నారా? ఓకే.
ముందు ముందు ఏమో ఇది హోటల్ లైన్లు ఉంటే, దాని తర్వాత అండ్లగిట్ట బేరం రా అవి గిట్ట చల్లగా ఉన్నది, దాన్ని విడిచిపెట్టి మళ్ళీ ఈ లైన్లో వచ్చిన.
ఆ. ఓకే.
ఈ లైన్లో వచ్చి నుంచి ఇట్లా.